హలో అండి, ఇది HVAC coil coating spray bottle అండి. ఇది చూస్తున్నారు కదా, instant drying anti corrosion AC coating bottle అనమాట. సో ఇది స్ప్రే చేయడం వల్ల కాయిల్ అనేది రస్ట్ పట్టకుండా ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఏసీకి చేసుకోవాలి. ఈ రస్ట్ పట్టడం కంటే ముందే, అంటే ఏసీ తీసుకున్న ఒక 1 ఇయర్ లోపే చేయించుకుంటే చాలా మంచిది. అక్కడ కండిషన్ బట్టి కొంతమందికి 1 to 2 ఇయర్స్లోనే రస్ట్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సో అందువల్ల ఇది రస్ట్ కంప్లీట్గా పట్టిన తర్వాత కంటే ముందుగానే చేసుకుంటే మంచిది. అలాగే రస్ట్ పట్టిన తర్వాత కూడా చేసుకోవచ్చు, బట్ మామూలుగా అంత యూజ్ అయితే ఉండదు, కొంతవరకే ప్రొటెక్షన్ ఉంటుంది. పాడవక ముందే చేసుకుంటే చాలా మంచిది, ఎందుకంటే ఈ స్ప్రే ఉండడం వల్ల అక్కడ రస్ట్ అనేది పట్టదు. సో లైఫ్ టైం అది లీక్ రాకుండా ఉంటుంది. యాంటీ రస్ట్ కోటింగ్ స్ప్రే చేయకపోతే ఈ విధంగా అయితే మీకు లీక్స్ వస్తాయి. గమనిస్తున్నారు కదా, సోప్ వాటర్ వేసినప్పుడు క్లియర్గా మనకి ఆ లీక్ అనేది స్పాట్ అవుతుంది. సో ఈ విధంగా ఉంటుంది.